సొంత ఇంటి కల నెరవేర్చుటకు చేరువయింది, మనకు చెంతకు చేరింది. రానే వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది.
ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
యువతి యువకుల అభ్యున్నతికి యువ వికాసమే పథకం పెట్టి,
యువ వికాసమని పథకం పెట్టి, యువ వికాసమని పథకం పెట్టి,
యువతి యువకుల అభ్యున్నతికి యువ వికాసమని పథకం పెట్టి,
యువ వికాసమని పథకం పెట్టి, యువ వికాసమని పథకం పెట్టి,
ఉన్నత చదువులు చదవాలంటూ 5 లక్షల ఆర్థిక సాయం,
5 లక్షల ఆర్థిక సాయం, 5 లక్షల ఆర్థిక సాయం,
ఉన్నత చదువులు చదువుట కొరకు 5 లక్షల ఆర్థిక సాయం,
5 లక్షల ఆర్థిక సాయం, 5 లక్షల ఆర్థిక సాయం.
మండలానికి ఇంటర్నేషనల్ స్కూళ్ళను స్థాపించి చదువుల కండగా నిలిచింది. రానే వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది.
ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
చేతగాని ముసలుళ్లకు తాను పెద్ద దిక్కుగా నిలిచిందన్నా.
దిక్కుగా నిలిచిందన్న, పెద్ద దిక్కుగా నిలిచిందన్న,
4000 పింఛను ఇస్తూ బ్రతుకు బాసటగా నిలిచిందల్లా, బ్రతుకు బాసట.
నిలిచిందన్న, బతుకు బాసటగా నిలిచిందన్న,
4000 పింఛను ఇస్తూ బ్రతుకుకు బాసట నిలిచిందల్లా.
బతుకు బాసట నిలిచిందన్న, బతుకు బాసట నిలిచిందన్న.
10 లక్షలకు, అదే 10 లక్షల బీమా ఇస్తూ అండగా నిలిచింది, మనకు అండగా నిలిచింది. రానే వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది.
ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది, అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది. గ్రామ ప్రజలారా, మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దాదాపు 10 ఏళ్ల సంధి పేరుకుపోయిన బ్యాంకులలో అప్పు ఉంటే దాదాపు ఒకరికి 50,000, 60,000, 1,50,000, 1.5 లక్ష, మరి 2 లక్షల వరకు చాలా మందికి రుణమాఫీ అయ్యి మరి వాళ్ళు రైతులు ఊపిరి తీసుకున్నారు. మళ్ళా కొత్త రుణాలు తీసుకోవడానికి అవకాశం దొరికింది. అక్కడక్కడ కొద్ది మందికి కాకపోవచ్చు, వాళ్ళే అక్కడక్కడ మరి అంటా ఉన్నారు, ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు. చేసిన మాట నన్ను చెప్పుకోవాలి. వాస్తవంగా మహిళలకు ఎక్స్ప్రెస్ ఎక్కిన, ఆర్టీసీ ఎక్కిన పిల్లలకు, మహిళలకు మరి బ్రహ్మాండంగా ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కల్పిస్తూ ఉంది. మరి గ్యాస్ సిలిండర్లు కూడా ప్రారంభమైనాయి. గ్యాస్ సిలిండర్లు 500కే గ్యాస్ సిలిండర్లు ప్రారంభమైనాయి. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా పోతుంది.
ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం అవుతుంది. అప్పుడే అన్ని కావాలంటే ఇగో మన ఇంటిలో నలుగురు ఉంటే అందరికీ కొంచెం అమ్మ వినాలి, వినాలి, విను, విను తల్లి. విన్న తర్వాత నీ బాధ ఏందో, నీ బాధ ఏందో చెప్పుదు కానీ.
చేసిన.
ఏది?